రాష్ట్రంలో కుటుంబ డిజిటల్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రేషన్, ఆరోగ్య సేవలు, సంక్షేమ పథకాలన్నీ ఒకే కార్డు ద్వారా అమలు చేసేందుకు కసరత్తు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. One state one digital card విధానాన్ని అనుసరించాలని సూచించారు. కుటుంబ డిజిటల్ కార్డుల జారీకి పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రయోగాత్మకంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతంలో డిజిటల్ కార్డులు ఇవ్వాలని సీఎం సూచించారు.
ప్రతి వ్యక్తికి ఆధార్ కార్డు తరహాలో రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డు ఉండేలా ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోంది. రేషన్, ఆరోగ్య సేవలతో పాటు సంక్షేమ పథకాలన్నీ కుటుంబ డిజిటల్ కార్డు ద్వారానే అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అర్హులైన వారికి రేషన్ కార్డుల కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. మరోవైపు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్య సేవలు అందించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే వెల్లడించారు. ఈ నేపథ్యంలో కార్డుల జారీపై వైద్య ఆరోగ్య, పౌర సరఫరాల శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, సీఎస్ శాంతికుమారి, ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభ నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణ, ఒక గ్రామీణ ప్రాంతంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఉండాలన్నారు. కుటుంబ డిజిటల్ కార్డులతో లబ్ధిదారులు ఎక్కడైనా రేషన్, ఆరోగ్య సేవలు పొందేలా ఉండాలని సీఎం సూచించారు. డిజిటల్ కార్డులో కుటుంబ సభ్యులందరి హెల్త్ ప్రొఫైల్ ఉండాలన్న ముఖ్యమంత్రి అది దీర్ఘకాలంలో వైద్య సేవలకు ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు. కుటుంబ సభ్యుల చేరిక, తొలగింపుతో ఎప్పటికప్పుడు కార్డును అప్డేట్ చేసుకునేలా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కుటుంబ డిజిటల్ కార్డుల పర్యవేక్షణ కోసం జిల్లాల వారీగా వ్యవస్థలను ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. కుటుంబాల సమగ్ర వివరాల నమోదుతో రాజస్థాన్, హర్యానా, కర్ణాటక రాష్ట్రాలు కార్డులు ఇచ్చినందున వాటిపై అధ్యయనం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఆయా రాష్ట్రాల్లో కుటుంబ కార్డులతో కలుగుతున్న లాభాలు, ఇబ్బందులపై అధ్యయనం చేసి సమగ్ర నివేదిక రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.